శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. యోగము ఏ విధముగా చేయవలెను? యోగము చేసిన పురుషోత్తముడు సదాశ్రయ రూపుడనగు నాయందు మనస్సును ఏకాగ్రము ఎలా చేయవలెను? అట్లా చేసిన మనస్సు నా స్పర్శ వలన పవిత్రమగును అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాం. ఆత్మసాక్షాత్కార రూపమైన యోగము ఆరంభించువాడు మనస్సును శుభాశ్రయుడైన పరమాత్మయందే మనోలగ్నము చేసినందువలన మనస్సు నిర్మలమగునని పేర్కొని ఆత్మసాక్షాత్కారమునకు మరి ఒక సాధనమును తెలుపుచున్నాడు. అతిగా భుజింపరాదు, అట్లే పూర్తిగా తినకుండా ఉండరాదు. అతిగా నిద్రపోరాదు, అట్లే ఏమాత్రం నిద్రపోక మెలకువతో ఉండరాదు. ఈ విధముగా ఆహార విహారాదులను మితముగా పాటించువాడే యోగమునకు అర్హుడు. అతిగా భుజించుట, ఏమాత్రము తినకుండా ఉండుట, అతిగా విహరించుట, ఏమాత్రము విహరింపకుండుట, అతిగా నిద్రపోవుట, అతిగా మేల్కొనియుండుట, అతిగా కష్టపడుట, ఏమాత్రము కష్టపడకపోవుట అనునవి యోగమునకు పనికిరావు. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్తస్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. ఆహార విహారములు, చేష్టలు, నిద్ర, మెలకువలు తగినంత మాత్రము కలవానికి దుఃఖ నివారకమైన యోగము తప్పక కలుగును. ఆహార విహారములు, చేష్టలు, నిద్ర, మెలకువలు మితంగా ఉంచుకొన్నవానికే సకల బంధనాశకమైన యోగము తప్పక కలుగును. యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహః సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా. చిత్తమును నిగ్రహించుకుని ఆత్మావలోకనమున కేంద్రీకరించినప్పుడు సమస్తమైన భోగభాగ్యములందు నిస్పృహ ఏర్పడును. అప్పుడే యోగార్హుడగును. స్వప్రయోజనములనే ఆశించు చిత్తము ఆత్మావలోకనమే తన పరమ ప్రయోజనమని భావించుచు స్థిరముగా ఉన్నప్పుడు సమస్త భోగ భాగ్యములందు నిస్పృహ ఏర్పడును. అట్టివాడే యుక్తుడు లేక యోగమునకు అర్హుడగును.
గాలి లేని చోట ఉంచిన దీపము కదలకుండా ఉన్నట్లు తన చిత్తమును వశము చేసుకున్న యోగికి ఆత్మస్వరూపము స్థిరముగా ఉండును. గాలి ఏమాత్రము లేని చోట పెట్టిన దీపము ఇటు నటు కదలకుండా ఏ విధముగా వెలుతురుగా ఉంటుందో, ఆత్మావలోకనము కంటే భిన్నమైన కోరికలు లేక ఆత్మావలోకనమందే చిత్తమును పెట్టిన యోగికి ఆత్మసాక్షాత్కారము స్థిరముగా ఉండును. గాలి లేని చోట నిశ్చలముగా వెలిగే దీపము వలె ఇతరమైన సమస్త మనోవృత్తులు లేనందువలన ఆత్మజ్ఞానమును కాంతి నిశ్చలముగా ఉండునని భావము. యోగాభ్యాసము చేత సమస్తమైన కోరికలందు నిస్పృహ కలిగిన చిత్తము యోగమున స్థిరముగా ఉండును. అప్పుడు ఆత్మచేత అనగా మనస్సు చేత ఆత్మను చూచుచుండువాడు ఆత్మానుభవముననే సంతోషమును పొందును. యోగాభ్యాసము చేయుట చేత ఆత్మాతిరిక్తమైన సమస్త విషయములందు నిగ్రహింపబడిన చిత్తము యోగమున స్థిరముగా ఉండును. అట్టి యోగమున ఉన్నవాడు తన మనస్సు చేత ఆత్మదర్శనము చేయుచుండుట వలన ఇతరమైన కోరికలేమాత్రము లేక ఆత్మానుభవముననే సంతోషమును పొందును. యోగమందున్నవాడు అతీంద్రియము ఆత్మవిషయక బుద్ధిచే గ్రాహ్యమైనది అయిన ఐత్యంతిక సుఖమును పొందును. అట్టి యోగమందు ఉన్నవాడు ఆత్మతత్వము నుండి విచలితుడు కాడు. ఐతీంద్రియము ఆత్మ విషయకమైన బుద్ధిచే మాత్రము గ్రహింపగలిగిన ఆత్యంతిక సుఖమును అనుభవించు యోగి సుఖాతిరేకమున ఉన్నందువలన తత్వము నుండి అనగా ఆత్మస్వరూపానుభవము నుండి చలింపడు. ఆత్మజ్ఞాన రూపమైన యోగము లభించినచో అతనికి అంతకంటే గొప్పది మరి ఒకటి లేదని తలచును. అట్లే అదే పరమలాభమని భావించును. ఆ యోగమున ఉన్నవానికి గొప్ప దుఃఖము సంభవించినను బాధపడడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani రామ.